అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. తాను తిన పునుగులేవు కానీ బెగ్గర్కు బర్గర్ తినిపించినా అని చెప్పిండట వెనకటికో పెద్ద మనిషి. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సార్ చెప్పే ముచ్చట కూడా గట్లనే ఉన్నదని అంటున్నారు సారు మాటలు వింటున్న చాలా మంది. మాటలు అమెరికా దాకా పోతాయి కానీ కాళ్ళు గాంధీ భవన్ దాటాయి అన్నట్టు ఇచ్చిన ఆరు గ్యారంటీలకు దిక్కు లేదు కానీ మూసీ సుందరీకరణ ముంగటేసుకుండని మునుం పెట్టి పొగుడుతున్నారు మూసీ బాధితులు. ఇక దాని మీదనే ktr సార్ ట్విట్టర్లో గట్టిగానే ఖర్చులకు ఇచ్చిండు కదా కాంగ్రెస్ సర్కారుకు. తెల్లారు లేస్తే చాలు మా పేరు బికారి, మా ఊరు ఎడారి అన్నట్టు మా తాన పైసలే లేవు, అప్పు పుట్టించేటందుకు ఆపసోపాలు పడుతున్నాం, పైస పుట్టువలేక పుట్టడు కష్టాలు ఎల్లదీస్తున్నాం, అయినా సర్కార్ను నడిపిస్తున్నామని సీఎం సార్ ఎట్లా చెప్తాడు? ఏం కథ? రాష్ట్రం అప్పుల పాలైంది, పైసలే లేవని పదే పదే వల్లిస్తుంటాడు. మరి లక్షా యాభై వేల కోట్లతోటి మూసీకి సోకులద్దుడు అవసరమా? ఎవరి ఆరాటం కోసం ఎవరి ఆర్భాటం కోసం ఇదంతా అని ప్రశ్నిస్తుండు మాజీ మంత్రి ktr సారు. రైతు రుణమాఫీకి పైసలు లేవు, రైతు బంధుకు పైసలు లేవు, రైతు కూలీలకు పైసలు లేవు, కౌలు రైతులకు పైసలు లేవు, నిరుద్యోగ భృతికి పైసలు లేవు, పేదోళ్లకు పెన్షన్లకు పైసలు లేవు, మహిళలకు మహాలక్ష్మి పథకం అమలుకు పైసలు లేవు, ఆడపిల్లలకు స్కూటీలకు పైసలు లేవు, ఉద్యోగస్తులకు డిఏలకు పైసలు లేవు, మున్సిపాలిటీల పారిశుద్ధ కార్మికులకు జీతాలకు పైసలు లేవు, గ్రామాలలో పిచుకారీ మందులకు పైసలు లేవు, బడి పిల్లలకు చాక్ పీసులకు పైసలు లేవు, దవాఖాన్ల మందులకు పైసలు లేవు, దళిత బంధుకు పైసలు లేవు, విద్యార్థుల స్కాలర్షిప్లకు పైసలు లేవు, విద్యార్థుల ఫీజు రియంబర్మెంట్స్కు పైసలు లేవు, తులం బంగారం ఇచ్చేటందుకు పైసలు లేవు, చెరువులలో చేప పిల్లలు పెంచేటందుకు పైసలు లేవు, రెండో విడత గొర్రెల పంపిణీకి పైసలు లేవు, ఇట్లా అన్నిటికీ పైసలు లేవంటారు. మరి లక్షా యాభై వేల కోట్లు ఏడికెంచి తెస్తుండ్రు సీఎం గారని నిలదీసిండు రామన్న. మరి అధికార పార్టీలు ఏమంటారో చూడాలే.